అందరికీ శుభోదయం. ఈరోజు పంచాంగం, ఈరోజు ఏ పనులకు మంచిది, ఇంకా లక్కీ నెంబర్ టూ ఉన్నవాళ్ళు జీవితంలో ఏం సాధిస్తారు, వాళ్ళు ఎలా ఉంటారు అనేది ఈ వీడియోలో చూద్దాం. సెప్టెంబర్ బుధవారం, సౌమ్యవాసరః, పద్దెనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు, శ్రీ క్రోధినామ సంవత్సరం, భాద్రపద మాసం, వర్ష ఋతువు, దక్షిణాయనం. ఈరోజు విశేషం పౌర్ణమి, ఉమామహేశ్వర వ్రతం. సూర్యోదయం ఐదు గంటల యాభై రెండు నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల నాలుగు నిమిషాలకు. శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల వరకు. రాహుకాలం పగలు పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. యమగండం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. వర్జం రాత్రి పది గంటల ఆరు నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. అమృత గడియలు శేషం ఉదయం ఏడు గంటల తొమ్మిది నిమిషాల వరకు. తిథి పౌర్ణమి ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు, తదుపరి పాడ్యమి. నక్షత్రం పూర్వభాద్ర పగలు రెండు గంటల నలభై నిమిషాల వరకు, తదుపరి ఉత్తరాభాద్ర. ఈరోజు ఏ పనులకు మంచిది అంటే వ్యాపారం ప్రారంభం, వాహన ప్రారంభం, పెళ్లి చూపులు, అద్దె ఇల్లు మారుటకు మంచిది. రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది ఆ డేట్స్లో పుట్టిన వారికి జ జన్మ సంఖ్య రెండు అవుతుంది. రెండు లక్కీ నెంబర్ ఉన్నవాళ్ళు ఇచ్చిన దానికంటే ఎక్కువగా తీసుకుంటారు. వారు ఎలా ఉంటారు అంటే శాంతి, ఓర్పు, ప్రేమ, ఇతరులను మోహింపజేసి వశపరుచుకొనుట, కుటుంబం నందు ప్రశాంతత వారి జీవితంలో సూచిస్తుంది. కర్కాటక రాశి యందు పుట్టిన వారికి ఈ నెంబర్ అదృష్ట సంఖ్య అవుతుంది. కర్కాటక రాశి వారు రెండు అదృష్ట సంఖ్య ఉన్నవారు ఎలా ఉంటారు అంటే కల్పనా శక్తి ఉంటుంది వాళ్ళకి, చిత్రకళ యందు నైపుణ్యం ఉంటుంది, ప్రయాణములు చేయుట వాళ్లకు ఆసక్తిగా ఉంటుంది. మీకు ఈ వీడియో ఉపయోగపడితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.